ఈ రోజున మన వంతపూడు వంత వంతడ వంతాడలో బాక్సైట్ పేరు మీద పేరు చెప్పకుండా లాటరైట్ అనే పేరు మీద ఖనిజాలు తీసేస్తారు. దానికి ఎవరు సరైన ట్యాక్సులు కట్టడు, దాని మీద ఉద్యోగాలు రావు. కొన్ని కుటుంబాలే, ఉదాహరణకి మన యనమల రామకృష్ణ గారి తమ్ముళ్ళలాగా వాళ్ళ దగ్గర కోట్లు ఉంటాయి, వందల కోట్లు వేల కోట్లు. యనమల రామకృష్ణుడు గారు ఉంటారు. వారు వియ్యంకులకి పోలవరం ప్రాజెక్ట్ ఇచ్చే దాంట్లో ఉత్సాహం, మన కలుషాన్ని ఆపే శక్తి లేదు ఆయనకి, అండగా నిలబడాల్సిన ఆలోచన లేదు. తెలుగుదేశం నాయకులందరికీ ఒకటే చెప్తున్నాం, మీరు వ్యవస్థ చిన్న భిన్నం చేస్తా ఉన్నారు. ప్రతి తెలుగుదేశం నాయకుడు చెప్తా ఉన్నాం, మీరు వ్యవస్థని చిన్న భిన్నం చేస్తే, మీరు వ్యవస్థను అడ్డం పెట్టుకొని, ప్రభుత్వ యంత్రాంగాన్ని అడ్డం పెట్టుకొని మీరు యువత పెంచాలని చూస్తే, ఒకటే చెప్తా ఉన్నాం, మన పాడేరుకి వెళ్ళినప్పుడు దారిలో మన నక్సలైట్లు ఒక ఎమ్మెల్యేని చంపేశారు, ఒక తెలుగుదేశం ఎమ్మెల్యేని, ఇంకిద్దరిని పాత మన మాజీ ఎమ్మెల్యే. ఇలాగే రావికంపూడి లాంటి సమస్య అది కూడా, మన వంతాడ లాంటి సమస్య అది కూడా. వాళ్ళందరూ అడిగింది, నన్ను ఇదే అడిగారు, ఇలాంటి యువతే అన్న మా సమస్య చెప్పాలి వినన్నా ఒకసారి ప్రభుత్వం తెలియజేయనా అంటే, నిజంగా ప్రభుత్వం కానీ సకాలంలో తక్షణంగా స్పందించి ఉంటే వారి ఎమ్మెల్యేలు ప్రాణాలు ఇద్దరిని కాపాడుకునేవాళ్ళు తెలుగుదేశం నాయకులు. మీ ఎమ్మెల్యే ప్రాణాల్ని కాపాడుకోలేని మీరు ఒక ప్రభుత్వం, మీరు ఒక ముఖ్యమంత్రి, మీరు వారి కుటుంబ సభ్యులకి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యేలు పోవడానికి కారణమయ్యారు, నేను దృష్టికి తీసుకొచ్చాను. ఈ రోజున రావికంపూడి కానీ మన యనమల రామకృష్ణుడు గారు కూడా, వారి తమ్ముడు కూడా రావికంపూడి యువతని బెదిరిస్తా ఉంటే మేమేం ఆలోచించాలి? కాలం తిరగబడదా? బండ్లు ఓడలవ్వవా? ఓడలు బండ్లు అవ్వవా? మా కాలం మాకు రాదా? యువత కాలం యువతకి రాదా? బెదిరిస్తారా మీరు యువతని? డ్వాక్రా సంఘాలను బెదిరిస్తారా మీరు? డ్వాక్రా డ్వాక్రా సంఘాల మీద అంటే మీరు తెలుగుదేశానికా? మీరు డ్వాక్రా సంఘాలు ఎంత ఉన్నతమైన ఆశయంతో పెట్టింది ఆ బంగ్లాదేశ్ ప్రముఖులు, ఎంత ఉన్నతమైన ఆశయాలతో పెట్టింది. ఈ రోజున డ్వాక్రా అంటే అది తెలుగుదేశానికి కార్మికుల్లా చేశారు డ్వాక్రా మహిళల్ని. వారి ఆత్మగౌరవంతో వారు ముందుకెళ్ళగలిగే వ్యవస్థను ఏర్పాటు డ్వాక్రా అంటే. మేము డ్వాక్రా ఆడపడుచులకు ఒకటే చెప్తున్నాం, అమ్మ మీకు మహిళా బ్యాంకులు మేము ఏర్పాటు చేస్తాం జనసేన ప్రభుత్వం ద్వారా. మీకు మీరు బ్యాంకులకి వెళ్లాల్సిన అవసరం లేదు.
డ్వాక్రా మహిళలు ఆడపడుచుల బాధ, వారు ఎవరన్నా డబ్బులు కట్టలేకపోతే పది మంది చూసుకుని నువ్వు ఎందుకు కట్టలేదని నిలదీసే పరిస్థితి. ఒక ఆడపడుచుని చిన్న బిడ్డలుగా బిడ్డలున్న ఆడపడుచుని బ్యాంక్ అధికారులు వచ్చి నువ్వు ఎందుకు కట్టలేదంటే బాధపడే హక్కు వారికి, వారిని అవమానపరిచే హక్కు వీరికి ఎక్కడిది? అందుకని డ్వాక్రా మహిళలకు చెప్తా ఉన్నా, ఒక అన్నగా మీకు అండిస్తున్నాను తల్లి, నేను మీకు మహిళా బ్యాంకుని ఏర్పాటు చేస్తాం, మా బ్యాంకు రుణాలే మీ దగ్గరికి వచ్చి ఏర్పాటు చేస్తాం. మీరు బ్యాంకుల్లోకి వెళ్ళి గంటలు గంటలు రోజులు తరబడి మీరు రుణాలని రుణాల కోసం ఎదురు చూసే పరిస్థితులు కాకుండా మీకు అండగా ఉండే పరిస్థితుల్ని మేము తీసుకొస్తాం. అలాగే ఆడపడుచులకి.